Don Media కు స్వాగతం. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవు. కలెక్టర్ సుమిత్ కుమార్ హెచ్చరిక. పశ్చిమ గోదావరి జిల్లాలో శాంతిభద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని, కఠినమైన చర్యలు ఉంటాయని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ హెచ్చరించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిక. ఏ సమస్యనైనా జిల్లా యంత్రాంగం వద్ద పరిష్కరించుకోవచ్చు. ఏదైనా సమస్య ఉత్పన్నమైనప్పుడు వాస్తవాలను తెలుసుకుని సమస్య పరిష్కార దిశగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. పెంటపాడు మండలం రావిపాడులో జరిగిన సంఘటనపై జిల్లా కలెక్టర్ను కలిసిన సైనిక ఉద్యోగి కుటుంబం స్థలం వాస్తవికతపై అధికారులతో మాట్లాడి తగు న్యాయం చేస్తామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ హామీ ఇచ్చారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.